Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా ఈరోజు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడగా బంగాళాఖాతంలో తమిళనాడు మీదుగా తూర్పుగాలులు బలంగా అయితే వీస్తున్నాయి. ఇది క్రమంగా అల్పపీడనంగా మారనుందని ఐఎండీ అంచనా అయితే వేస్తున్నారు. ఈ ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు అయితే కురుస్తున్నాయి. నిన్న కూడా పలు జిల్లాల్లో వానలు అయితే పడ్డాయి. వర్షాల సంగతి ఎలా ఉంటే ఏపీలోని మన్యం ప్రాంతంలో చలి తీవ్రత బాగా పెరిగింది. మంచు దుప్పటి కప్పుకుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని, అలాగే సముద్రం నుంచి తమిళనాడుతో పాటు పరిసర ప్రాంతాలపైకి తూర్పుగాలులు అయితే వీస్తున్నాయి. ఈ గాలుల ప్రభావంతో దక్షిణ కోస్తాలో అక్కడక్కడ వానలు పడతాయని వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తుంది. దక్షిణ కోస్తా రాయలసీమల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఇవాళ ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వివరించారు. మరోవైపు వర్షాల ప్రభావంతో ఏజెన్సీ ప్రాంతాల్లో రాత్రి ఉష్ణోగ్రతలు 1 నుంచి 2 డిగ్రీల తక్కువగా నమోదు కావడంతో అక్కడ ప్రజలు చలి దెబ్బకు వణుకుతున్నారు. మన్యంలో చలి తీవ్రత కొనసాగుతుంది. కనిష్ట ఉష్ణోగ్రతల్లో స్వల్ప హెచ్చు తగ్గులు జరుగుతున్నప్పటికీ చలిలో ఎటువంటి మార్పు అయితే లేదు.